వినాయకుని జననం గురించి ఇప్పుడు కథ విందాం. గజాసురుడు అనే రాక్షసుడు శివభక్తుడు. శివుని తన శరీరంలో దాచుకున్నవాడు. కానీ విష్ణువుకిచ్చిన మాట ప్రకారం తన శిరస్సును లోకపూజ్యం చేయమని కోరి మరణిస్తాడు ఆ గజాసురుడు. కైలాసంలో శివుని రాకకు ఎదురు చూసే పార్వతీదేవి పిండితో ఒక బాలుని చేసి ప్రాణం పోసి అక్కడ ద్వారం దగ్గర పెట్టి తాను స్నానానికి వెళుతుంది. ఆ బాలుడు శివుడు వస్తే అడ్డగిస్తాడు. అప్పుడు కోపించిన శివుడు బాలుని తల తెగవేసేస్తాడు. విషయం తెలుసుకుని పార్వతి హతాశురాలే బాధపడుతుంది. అప్పుడు శివుడు గజాసురుని శిరస్సును తను అమర్చి తన కొడుకుని తిరిగి బ్రతికించుకుంటాడు. గణపతిగా కూడా నియమిస్తాడు. గణాధిపతి స్థానానికి వినాయకుణ్ణి కుమారస్వామిని పోటీగా పెడతాడు శివుడు. ఇరువురిలో ఎవరైతే ముల్లోకాలలోని పవిత్ర నది స్నానాలు చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి మాత్రమే ఈ ఆధిపత్యము లభిస్తుందని చెప్తాడు శివుడు. కుమారస్వామి నెమలి వాహనంపై వేగంగా సులువుగా వెళ్ళిపోతాడు. వినాయకుడు నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రులకి ప్రదక్షిణాలు చేస్తాడు. నారములు అనగా జలములు. జలములన్నిటికీ నారాయణుడే ఆధీనుడు, అనగా ఆ మంత్రం ఆధీనం అన్నమాట. మంత్రం ప్రభావం చేత ప్రతి తీర్థస్థానం ముందు కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం అవుతూ కనిపించాడు కుమారస్వామికి. వినాయకునికి ఆధిపత్యం లభించింది. ఆ విధంగా గణాధిపతి అయిన వినాయకుడు లోకములో ప్రథమ పూజలన్నీ అందుకుంటూ పుష్టిగా భోజనం చేసి కైలాసానికి తిరిగి వస్తూ తల్లిదండ్రులకి ప్రణామం చేయబోతూ ఉంటే తన బొజ్జ కారణంగా ఇబ్బంది పడుతూ ఉంటే అది చూసి చంద్రుడు పకపక నవ్వుతాడు. ఆ నవ్వుకి దుష్టు దోషానికి వినాయకుడి పొట్ట పగిలిపోతుంది. కోపించిన పార్వతి నిన్ను చూసిన వారు నీలాపనిందకులు గురి అవుతారని చెప్పి శపిస్తుంది చంద్రుణ్ణి. ఫలితంగా లోకమునకు చంద్రుడు నింద్రుడైనాడు. చంద్రునికి కలిగిన శాపము వల్ల లోకులకి కూడా శాపమైపోయింది. అప్పుడు పార్వతీదేవిని తన తప్పుని క్షమించమని చెప్పి చంద్రుడు కోరుకుంటాడు. దానికి పార్వతీదేవి తాను ఇచ్చిన శాపానికి ఎవరైతే భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రమే చంద్రుణ్ణి చూస్తారో వారికి మాత్రమే నీలాప నిందలకి గురవుతారని చెప్పి సడలిస్తుంది తన శాప ప్రభావాన్ని. ఒకసారి ఈ విధంగా కూడా శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో పొరపాటున చంద్రుని చూసినందున ఆయనకి కూడా శమంతకమణి అపహరించాడనే అపనిందకి అందుకుంటాడు.
శ్రమించి కృష్ణుడు అసలు విషయాన్ని రుజువు చేసుకున్నాడు. కానీ శక్తిహీనులైన సామాన్యులకి ఇది ఎలా సాధ్యం? ప్రజల విన్నపాన్ని మన్నించి కృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని పూజించి ఈ కథ విని అక్షంతల తలపై ధరిస్తే ఎవరు ధరిస్తారో ఈ శాప దోషము వారికి అంటదని చెప్పి ఉపాయాన్ని చెప్పి అనుగ్రహిస్తాడు. ఇది వినాయకుడి జననం కథ. జై గణపతి బప్పా మోర్య.